వాళ్ళు లైవ్ లో తీస్తారు ఇప్పుడు.
అమ్మ కొంచెం సైలెన్స్ ఉంటుంది.
మాత్తది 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 మాత్తది.
ఆగా ఆగా నేను మళ్ళీ ఎత్తాను చేత నాకు
మా అక్క మా చెల్లె 60 ఏళ్ళ సోపతి. అది వచ్చి 30 ఏళ్ళ ఈడికి వచ్చి నేను వచ్చి 6 ఏళ్ళు.
జరిగే.
జగదీష్ ఇట్స్ పెట్టావు ఉరుకుతాం అందరం మొన్న ఏది షేర్
యో
వాయిస్ చెప్తావా? అన్నా నువ్వు వాయిస్ అన్నా ఇటు ఆపి.
ఏ జరగ పాము.
మన VEMULAWADA దేవస్థానమైన నాకు పార్వతీపురంలో ఈ బ్లాక్ 8Cలో నాగపాము అయితే వర్షం అయితే జరిగింది. ఇలాంటి ప్లేస్లో ఒక ముసలావిడ, ఒక వృద్ధురాలైన ఒక ముసలామె కూడా ఉంది ఈ ప్లేస్లో. సో ఇది మనకు పార్వతీపురంలో అయినా అంజన్న అనే అటెండర్ మనకు కాల్ చేయడం అయితే జరిగింది. కాల్ చేసిన 5 నిమిషాల వెంటనే వచ్చి పామును పట్టుకున్నా. సో దీనివల్ల ఎవరికి కూడా ప్రాణాపాయం అయితే కలగలేదు. సో భక్తులు అయితే అందరు సేఫ్గా అయితే ఉన్నారు.
ఏం పాము అది?
ఇది నాగుపాము, దాదాపు ఇది 4 ఫీట్ల దాకా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఇప్పటి వరకు ఎన్ని పట్టిన గుళ్ళి పరిసర ప్రాంతాల్లో ఇప్పటి వరకు ఈ మాసం ఈ నెలల?
ఈ నెలలో దాదాపు ఒక 100కు పైగానైతే పాములు అయితే పట్టడం జరిగింది. సో ఎవరైనా ఇంట్లో కూడా పాములు వస్తే కనుక నా మొబైల్ నెంబర్ అయితే సేవ్ చేసుకోండి, కాల్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే వీటిని చంపకుండా కాపాడుకుందాం. కాపాడుకునే బాధ్యత మన అందరిది కూడా. ఈ మూగజీవుల వల్ల మనకు పర్యావరణానికి కూడా చాలా అయితే ఉపయోగాలు ఉన్నాయి. అది తెలియక విషపురుగు అని చెప్పేసి అని చంపేస్తున్నారు. దయచేసి ఆ పని అయితే చేయకండి. నా నెంబర్ చెప్తా, నోట్ చేసుకోండి. 8125665679. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. కాల్ చేసినాక 5-10 నిమిషాలు అయితే రావడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు ఇది పట్టి ఏం చేస్తావు చెప్పు.
ఇది బట్టి ఇది అడవిలో మాత్రం వదిలేయడం జరుగుతుంది. వీటిని చంపడం, వీటిని డబ్బాలో పెట్టి కానీ బంధించడం, వీటిని ఇబ్బంది చేయడం అయితే ఉండదు. సో.